హలో ఎవ్రీవన్! సో ఈ రోజు అయితే మా బావగారి birthday అనమాట. సో సింపుల్గా ఈరోజు ఇంట్లో కొంచెం decoration అయితే చేసేయాలి అని అయితే ఫిక్స్ అయితే అయిపోయాం. కానీ ఏం చేయాలి, ఎలా చేయాలి అని అయితే ఎగ్జాక్ట్గా అయితే ఏం అనుకోలేదన్నమాట. కాకపోతే దానికి సంబంధించి అంటే birthday కిట్ అనేది కొన్ని ఉంటాయి కదా, సో అవైతే తీసేసుకున్నాము. సో ఇంకా చూడాలి మరి ఏం చేయాలనేది. యాక్చువల్ ప్లాన్ ఏంటంటే, సో ఇది యాక్చువల్ బయట వరండా అనమాట. ఇక్కడ ఉయ్యాల అనేది ఉంటుంది. సో ఉయ్యాల ప్రెజెంట్ అయితే తీసి ఇలా సైడ్ అయితే పెట్టేశాము. అండ్ ఈ ప్లేస్లో కొంచెం కింద ఒక బెడ్ వేసేసి, మనకు నార్మల్గా ఇప్పుడు ఒక బయట టెర్రర్ decoration అని, home డెకరేషన్స్ అని కొన్ని ఉన్నాయి కదా, కొంచెం సింపుల్గా ఒక టెంట్ టైప్లో వేయి. యాక్చువల్ థాట్ అయితే ఇదనమాట. కానీ చూడాలి, ఈ పిల్లలేమో ఈ రోజు అనగానే అస్సలు నిద్ర అయితే పోలేదు. సో నిద్రపోతారేమోనని నైట్ వెయిట్ అయితే చేసాం. యాక్చువల్ టైం కూడా 11:30, హాఫ్ అన్ అవర్లో చేయగలుగుతామా ఏంటనేది అయితే చూసేయాలి. సో ఫస్ట్ అయితే బెడ్ అయితే తెచ్చేసామన్నమాట బయట వేయడానికి. సో బెడ్ ఎలా వేయాలో కూడా మాకు తెలియదు అనమాట, అంత టాలెంటెడ్ గాయ్స్ అనమాట మేము. సో ఫస్ట్ రివర్స్ అయితే చేసాము. కానీ వేసిన వెంటనే ఏంటంటే బెడ్ సరిపడలేదు, మళ్ళీ డౌట్ వచ్చింది ఏంటిది అని.
ఏమైంది, ఇంత ఓకేనా? బెడ్షీట్ కూడా వేసేసుకుందాం.
ఆ తర్వాత కొంచెం ఎట్లా ఒకటి సర్దేశామన్నమాట.
ఓకేనా? ఓకే.
మా షైనీ చూసారా, అసలు decoration చేయనీయట్లేదు. అండ్ ఇవి మేము తీసుకున్న కిట్, అదేమో దాన్ని ఏమంటారో తెలీదు. నెట్ కావ కోసం అయితే ఇవి కర్టన్స్ అయితే తీసేసుకున్నాను, బెలూన్స్, birthday caps, happy birthday ఇది కిట్ అనమాట, టేప్, ఫామ్, బెలూన్స్ బ్లో చేయడానికి బ్లోవర్, క్యాండిల్స్, ఇవే ఫ్లవర్స్ అయితే తీసేసుకున్నాము. సో చూద్దామైతే ఇవైతే లైట్స్. ఓకే, కాస్టింగ్ వైజ్ అయితే కొంచెం తక్కువే పడింది అన్నీ. సో ఫస్ట్ అయితే స్టార్ట్ అయితే చేసేసాము. సో అక్క అయితే ఫస్ట్ బెలూన్స్ అయితే బ్లో చేసేస్తూ ఉంది బ్లోవర్తో. మేము బెలూన్స్ని ఇలా ఇలా బ్లో చేయడము, పిల్లలేమో ఆ బెలూన్ కావాలి ఈ బెలూన్ కావాలి అని లాగుతున్నారు. యాక్చువల్గా నేను ఒరిజినల్ వాయిస్ అక్కడ పెడదాము అనుకున్నా, కాకపోతే అస్సలు వినలేరండి. ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ వాయిస్ అంతా ఘోరంగా ఉంది. పిల్లలు ముగ్గురు అరుస్తున్నారు, ఒకరు ఏడుస్తున్నారు, ఒకరు అరుస్తున్నారు. సో వాయిస్ క్లారిటీ అస్సలు లేదు. సో మళ్ళీ నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాల్సి వస్తుంది. నేనైతే అనుకోలేదు వాయిస్ ఓవర్ ఇవ్వాలి, దీనికైతే ఒరిజినల్ పెట్టాలి అనుకున్నాను. బట్ ఏం చేద్దాం, అసలు అయితే వినలేరు, వినేవాళ్ళు కూడా పారిపోతారనమాట. సో ఖచ్చితంగా అయితే ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాల్సి వచ్చింది. సో మైండ్లో అయితే యాక్చువల్గా టెంట్ షేప్ పెట్టాలి అని, కానీ ఆ టెంట్ ఎట్లా పెట్టాలో కూడా నాకు ఐడియా లేదు, మళ్ళీ మా హస్బెండ్కి ఐడియా లేదు. సో మా తంటాలు చూసారా, యాక్చువల్గా నెట్ కొందామంటే టయానికి నెట్ దొరకలేదన్నమాట. అంటే అనుకోకుండా చేస్తున్నాం అనమాట decoration, అందుకని కర్టన్స్ తెచ్చేసుకున్నాము, నెట్ టైప్లో ఉన్న కర్టన్స్.
సో మా తెలివి చూసారా, ఫస్ట్ టెంట్ షేప్లో రావాలి యాక్చువల్గా, బట్ మా ఆయనేమో కర్టెన్ వేస్తున్నట్టు ఇంటికి విండోస్కి డోర్స్కి కర్టెన్ వేస్తున్నట్టు వేశారు. సో ఇదన్నమాట మా తెలివి. మాకుండే టైమే కొంచెము, ఆ కొంచెంలో మాకుండే తెలివి ఇదన్నమాట. ఇంకా డౌట్ వచ్చేసింది ఈరోజు మనం చేస్తామా చేయమా అని. లాస్ట్ ఇంకా ఆయనకే అలా ఐడియా వచ్చిందన్నమాట, మిడిల్లో ఇలా కట్టేసుకుంటే షేప్ రావచ్చు అని. ఇంకా ఫైనల్గా ఏదో ఆయనకి వచ్చిన ఐడియాతో ఓకే సర్దేసుకున్నాం అనమాట. సో ఓకే షేప్ అయితే వచ్చింది అనిపించింది నాకు కూడా. ఇంకొక పక్క షైనీ ఫుల్ డిస్టర్బ్ అయితే చేస్తూ ఉంది. హ్యాపీనైతే లోపల మమ్మీ కాపలా కాస్తుందన్నమాట. ఇంకా తను కూడా బయట వచ్చిందంటే అన్నీ లాగేస్తుంది. లోపల ఒకరు, బయట షైనీ, లిట్టు అంటే అక్క కొడుకు వాడిని ఒకరు, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరిని హ్యాండిల్ చేసుకున్నారు. వీడియో తీయడానికి కూడా చాలా కష్టం అనమాట, ఎవరు ఖాళీగా లేరు వీడియో తీయడానికి కూడా. ఏదో ఇంకా తంటాలు పడి ఆ వీడియో కూడా ఏదేదో కొంచెం కొంచెం అలా అలా తీసుకుంటున్నాము. సో ఇది ఏంటంటే నెట్ షేప్లో వేసాము. వేసి ఇంకా కార్నర్స్ అలా నిల్చొని ఉండడానికి సేఫ్టీ పిన్స్ అయితే పెట్టేయాలి అనుకున్నాను. నేనేమో బెడ్ ఇలా నీట్గా సర్దడము, షైనీ వచ్చి ఎగిరి బెడ్ అంతా లాగేయడం బ్లాంకెట్ మొత్తము. ఇంకేం చేద్దాం, ఉన్న దాంట్లో సర్దుకోవాలి అని 3 పిన్స్, యాక్చువల్గా 4 పిన్స్ కావాలి కదా, నాకు 3 పిన్స్ సెట్ అయ్యి ఒక పిన్ కోసం ఎత్తుక్కుంటే నాకు పిన్ ఇచ్చింది ఎవరు చూసారా, మా డాడీ. మా అక్క దగ్గర పిన్ లేదు, మమ్మీ దగ్గర లేదు, లాస్ట్కి డాడీ కాడ ఉండిందనమాట. సో పిన్స్ అన్నీ పెట్టేసాము. ఆ తర్వాత ఈ పేపర్స్ అనమాట, ఇవి స్టిక్ చేయడానికి డబల్ టేప్ యూస్ చేశాను నేను. చూసారా నాకు తెలివి ఎలా ఉందో. అదేమో డబల్ టేప్ కొద్దిసేపు నిల్చుంటుంది, కొద్దిసేపు పడిపోతూ ఉంటుంది. అండ్ ఈరోజు మెయిన్ ఏంటంటే డాడీ నాకు అసిస్టెంట్ అనమాట. యాక్చువల్గా చిన్నప్పటి నుంచి డాడీ ఏదైనా పని అంటే ఫ్యాన్ క్లీన్ చేస్తున్నా లేకపోతే ఇంట్లో ఏదైనా పని చేస్తున్నా డాడీకి అసిస్టెంట్ నేననమాట. సో ఈరోజు డాడీ నాకు అసిస్టెంట్. డాడీ ఒక్కడే కాదు, మా ఆయన, మా అక్క అందరూ నాకు అసిస్టెంట్లు అయిపోయారు. నన్ను డిస్టర్బ్ చేయకూడదు, నేనేం చెప్తే అది చేసేటట్టు. సో ఇలాంటి రోజు డైలీ ఉంటే బాగుండు, ఎందుకంటే ఇంట్లో చిన్న వాళ్ళంటే ఎవ్వరు వినరు కదా మాట. సో ఈరోజు అందరూ నా మాట వినేవాళ్ళే అనమాట, నా మాటే శాసనం లాగా. అండ్ ఫైనల్గా బెలూన్స్ క్లిప్ అయితే మిస్ అయింది. చెప్పాను కదా ఒక్కొక్కరు ఒక్కొక్కరిని హ్యాండిల్ చేస్తున్నారు ముగ్గురిని. సో బెలూన్స్ క్లిప్ అయితే మిస్ అయింది. బట్ బెలూన్స్ అంతా ఇలా తీసైతే మొత్తానికైతే ఇలా స్టిక్ అయితే చేసేసాము డబల్ టేప్తో. అండ్ లైట్స్ ఇవేమో 60 రూపీస్ పడింది అరౌండ్. కాస్ట్ కూడా చాలా తక్కువ అనిపించేసింది నాకు లైటింగ్స్ అయితే. సో కలర్ కలర్ లైట్స్ కాకుండా ఇలా ప్లెయిన్ గోల్డ్ లైట్స్ వచ్చేటైతే తీసేసుకున్నాను అనమాట. అంటే చెప్పాను కదా birthdayకి ఏమేం కావాలో అవన్నీ అయితే తీసుకున్నాము, ఎగ్జాక్ట్ అవుట్పుట్ ఎలా వస్తుందో తెలీదు అని. సో ఈ హైట్ అయితే మనకు సెట్ అవ్వదు కాబట్టి ఇంకా హైట్కి సంబంధించినటువన్నీ హస్బెండ్సే చూసుకోవాలన్నమాట. సో వాళ్ళకి లైటింగ్స్ అయితే ఇచ్చేసాను. అండ్ ఇలా రోజ్ పెటల్స్తో ఒక హార్ట్ షేప్ అయితే చేశాను. అంటే అది అక్క హార్ట్ అనమాట, అక్క వేయలేదు కాబట్టి నేను తనకి హెల్ప్ చేసేసాను. అండ్ ఫైనల్లీ ఇది మన అవుట్పుట్.
సో చూసారా decoration ఎలా ఉంది? సో మాకైతే ఓకే, అసలు ఓకే కాదు, మాకైతే చాలా బాగా నచ్చేసింది అనమాట. అంటే మాలాంటి అన్టాలెంటెడ్ పీపుల్ చేస్తే కూడా ఇంత బాగా వస్తుందని మేమైతే అనుకోలేదు. అండ్ మా బావగారిని అయితే అక్క వెళ్ళి లేపిందనమాట. సో యాక్చువల్ టైం అయితే నేను చెప్పలేదు కదా, నైట్ 1 o'clock అయింది మా decoration చేసేసరికి 1 అయింది. ఎందుకు అంత లేట్ అయింది decoration, ఎందుకు అంత లేట్గా స్టార్ట్ చేసామంటే ఈ రోజు అనగానే బావగారు బయటే కూర్చొనే ఉన్నారనమాట చల్ల గాలికి. సో పడుకోమన్నా పడుకోలేదు. లాస్ట్కి అక్క ఈరోజు నువ్వు పడుకుంటావా పడుకోవా అని చెప్పి లాక్కెళ్ళి పడుకో, డోర్ వేసుకో, మేము డోర్ తీ అన్నంత వరకు తీయద్దు అని అంత పెద్ద surprise ఇచ్చిందనమాట. సో బేసిక్గా బావ అయితే అంటే ఏం గెస్ట్ చేశారంటే కేక్ కటింగ్ అయితే ఉంటుంది రెగ్యులర్గా ఉండేదే కదా, మళ్ళీ దానికి ఎందుకు డోర్ వేసుకో అనింది అని కొంచెం అయితే డౌట్ పడ్డారంట. బట్ ఇదైతే గెస్ట్ చేయలేదంట. కాకపోతే ఎందుకు ఇంత కష్టపడ్డారు పిల్లల్ని పెట్టుకొని అని అయితే రియాక్ట్ అయ్యారు ఆయన. ఇంకేముంది, ఫుల్గా ఇక కేక్ కటింగ్స్ అంతా ఫుల్గా ఎంజాయ్ అయితే చేసేసాం. హ్యాపీ అయితే ఫస్ట్ కేక్ అనుకోలేదు, ఏదో అనుకుని అసలు తినలేదు. ఆ తర్వాత పిల్లలు టేస్ట్ చేసి ఇంకా వదలలేదు కేక్ని. కానీ ఆ టైంలో పిల్లలకి పెట్టడం కూడా కరెక్ట్ కాదని మేము కూడా జస్ట్ ఊరికే అలా అలా ఊరికే అలా అలా నాకామన్నమాట కేక్ని, మార్నింగ్గా తిందాము అని. సో మా లిట్టుగాడు చూసారా, వాడే అందరి కేకులు వాడే లాక్కుని తినేస్తూ ఉన్నాడనమాట. వాడికి అంత బాగా నచ్చేసింది కేక్. చూడండి ఎలా కొట్టుకొని కొట్టుకొని తింటున్నాము మేము. సో ఓకే అన్న, అంటే మనం కష్టపడి చేసుకుంటే అది చిన్నదైనా చాలా పెద్దదిగా చాలా బాగుంటుంది కదా అనేటట్టు అనిపించింది. కష్టం అని కూడా అనిపించలేదు. అండ్ షైనీ హ్యాపీ అయితే గిఫ్ట్ అయితే ఇచ్చేశారు. అంటే అఫ్కోర్స్ సెలెక్ట్ చేసింది నేనే అనమాట. సో బాగుంది కదా గిఫ్ట్, రాధా కృష్ణ గిఫ్ట్. సో అక్కకి ఇలాంటి యాంటిక్ పీసెస్ అంటే చాలా ఇష్టం అనమాట. సో పేరుకి బావ గిఫ్ట్, కానీ అక్కకి నచ్చేటట్టు తీసుకున్నాను. సో అక్కకి కూడా బాగా నచ్చింది. అండ్ డాడీ వాళ్ళైతే బట్టలు పెట్టేశారు బావకి. అండ్ ఫైనల్గా ఇలా మా birthday decoration అయితే అయిపోయింది నైట్ అయితే. ఇంకా మార్నింగ్ నేను లేసి ఏదో హెల్ప్ చేద్దాం అనుకున్నా, బట్ నేను నిద్ర లేసేసరికి అక్క ఆల్రెడీ పూరీలు చేస్తుంది. అది కూడా బొక్క పడిన పూరి. చూసారా బొక్కను చూసారా ఎంత బాగా పడిందో. సో పూరి అండ్ ఆలు కుర్మా అయితే అక్క మార్నింగ్ సెక్షన్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇలా ప్రిపేర్ అయితే చేసేసింది. అండ్ మమ్మీ అల్లుడి గారి కోసం biryani, chicken biryani. యాక్చువల్గా బయటకైతే ఎక్కడికి పోలేదన్నమాట, ఎందుకంటే మోస్ట్లీ ఇలాంటి birthday టైమ్స్లో మోస్ట్లీ ఇంట్లో అయితే అందరికి ఇంట్లో చేసుకుని తినడమే అందరికి ఇష్టం అనమాట. కాకపోతే ఇంట్లో అందరూ ఉండాలి, అంటే మమ్మీ డాడీ అందరూ ఉండాలని ఉంటేనే birthday పార్టీస్ చేసుకుంటామన్నమాట. ఇంట్లో ఒక్కరు మిస్ అయినా కూడా ఆ ఇయర్కి birthday ఫంక్షన్ ఉండదన్నమాట, అలా ఉంటుంది మా ఇంట్లో అయితే.
సో ఇలా chicken biryani వేసుకొని, గోంగూర వేసుకొని, chickenfry వేసేసుకొని మేమైతే ఈరోజు అయితే ఇలా ఫుల్గా అయితే ఎంజాయ్ అయితే చేసేసాము. సో ఈ వీడియో మీకు కూడా నచ్చింది అని అనుకుంటున్నా. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మెయిన్ subscribe చేసుకోండి. Thank you.